సాధారణంగా భార్యాభర్తలుగా పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్లకు పుట్టిన పిల్లలకి తండ్రి ఇంటి పేరు వారసత్వంగా వస్తుంది. ఒకవేళ వాళ్ళు విడిపోయినప్పటికీ తండ్రి ఇంటి పేరే కొనసాగుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ విషయం ఎందుకబ్బా అని అనుకుంటున్నారా? ఎందుకయ్యా అంటే ఇప్పుడు రీసెంట్గా వెలుగులోకి వచ్చిన విషయం, అకీరానందన్ మరియు ఆద్యానందన్ల ఇంటి పేరు ఇప్పటి వరకు మనం కొణిదెల అని అనుకున్నాం, కానీ వాళ్ళ ఇంటి పేరు కాస్త మారిపోయింది. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయమే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే power star Pawan Kalyan megastar Chiranjeevi గారి తమ్ముడిగా మెగా వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి హ్యూజ్ స్టార్డమ్ని, ఫ్యాన్ ఫాలోయింగ్ని, కోట్లాది అభిమానుల్ని సొంతం చేసుకున్న సూపర్ స్టార్ హీరో. ఓ స్టార్ హీరోగా వెండితెరపై ఇండస్ట్రీని షేక్ చేయడం మాత్రమే కాదు, రాజకీయాలలోకి కూడా అడుగుపెట్టి జనసేవ పార్టీని స్థాపించి జనసేన పార్టీ అధినేతగా ఓ పక్క రాజకీయవేత్తగా, మరోపక్క సినీ నటుడిగా రాణిస్తున్నారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారు పెళ్లి చేసుకుని రేణుదేశాయ్తో విడిపోయి దూరంగా ఉంటున్నప్పటికీ ఎన్నో సందర్భాల్లో రేణుదేశాయ్ తన పిల్లలు పవన్ కళ్యాణ్ గారి వారసులే అని, కొణిదెల వారి రక్తం నా పిల్లల్లో కూడా ప్రవహిస్తుంది అంటూ, నా పిల్లలు ఆ ఇంటి వారసులే అంటూ ఎంతో గొప్పగా బాహాటంగా చెప్పుకొచ్చింది. మరి అలా రేణుదేశాయ్ నా పిల్లలు కొణిదెల ఇంటి వారసులు అని చెప్పడం మాత్రమే కాదు, ఎన్నో సందర్భాల్లో మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లో జరిగిన ఎన్నో విషయాలలో, విశేషాలలో, ముఖ్యంగా పండగలు, పుట్టినరోజులు, పెళ్లిళ్లలో అకీరా మరియు ఆద్యాలు కూడా కనిపించి సందడి చేశారు. మరి ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ గారు లేటెస్ట్ గా వెలుగులోకి తీసుకొచ్చిన ఓ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ సెన్సేషన్ ని క్రియేట్ చేస్తోంది. అదేంటయా అంటే ఓ పక్క రాజకీయవేత్తగా రాణిస్తూ ఎలక్షన్లు కూడా దగ్గర పడుతున్న నేపథ్యంలోనే ఆ మధ్య కాలంలో పిఠాపురం ఎమ్మెల్యేగా ఆయన తన అఫిడవిట్ ని దాఖలు చేయడానికి వెళ్లారు. అయితే అక్కడ ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలను పొందుపరిచిన ఆ అఫిడవిట్ లో ఆయన పిల్లలుగా అకీరానందన్ ఆద్యాలని చేర్చినప్పటికీ వాళ్ళ ఇంటి పేర్లని అకీరానందన్ దేశాయ్, ఆద్యా దేశాయిలుగా ఆయన పేర్కొనడం పెద్ద హాట్ టాపిక్ గా మారింది. ఇదేంటి, అకీరానందన్ ఆద్యాలు కొణిదెల వారి ఇంటి వారసులు కదా, అకీరానందన్ కొణిదెల, ఆద్య కొణిదెల అని ఉండాలి, కానీ ఎందుకో అకీరానందన్ దేశాయ్, ఆద్య దేశాయిలుగా పేరు ఎందుకు పెట్టవలసి వచ్చింది అంటూ రకరకాల ప్రశ్నలు. ఇదిలా ఉంటే మరోపక్క పవన్ కళ్యాణ్ గారు దాఖలు చేసిన అఫిడవిట్ లో ఆయన వ్యక్తిగత ఆస్తులకి సంబంధించిన వివరాల్లో ఆయన ఆస్తులు తన పిల్లల పేరు మీద ఎక్కడా పొందుపరచకపోవడం కూడా ఒక చర్చాంశనీయంగా మారింది. ఇప్పటి వరకు కొణిదెల ఇంటి వారసులుగా అనుకుంటున్న అకీరానందన్ ఆద్యాల ఇంటి పేరుని ఎందుకు పవన్ కళ్యాణ్ గారు మార్చాల్సి వచ్చింది, ఎందుకు అకీరానందన్ దేశాయ్, ఆద్యా దేశాయిలుగా పేర్కొన్నారు అంటూ లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.